vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మే నెలలో కొన్ని విషయాల్లో, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అద్భుతమైనటువంటి లాభాలు. మీరు పోటీ వ్యాపారం ఏదైతే చేస్తున్నారో అది మీదైనటువంటి పై చేయిగా ఉంటుంది. అలాగే అనిశ్చిత అనేటువంటిది కొంత కూడా ఉంటుంది. అంటే ప్రయాణాలు తరచుగా చేయవలసి రావడం, ఆ ప్రయాణాల వల్ల పెద్ద ప్రయోజనం లేకపోవడం, అలాగే ఎక్కడా స్థిరంగా కూర్చోలేకపోవడం, అధికంగా ప్రయాణాలు చేసేటువంటి చిన్న చిన్న ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అలాగే ఆలోచన విషయంలో కొంత మందగింపు అనేటువంటిది ఉంటుంది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు, అది చాలా స్థిమితంగా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. తొందర తొందరగా ఆలోచనలు మార్పు రావు. కాబట్టి వీటి వల్ల కొన్ని సందర్భాల్లో చిన్ని చిన్ని లాభాలను కోల్పోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే రాజకీయ నాయకులతోటి కానీ, పెద్దలతో కానీ, తండ్రితో సమానమైనటువంటి వారితో కానీ కొంత జాగ్రత్తగా మెసలవలసినటువంటి అవసరం ఉంది. వారితోటి ఆచితూచి మాట్లాడడం వల్ల లాభాన్ని పొందుతారు, ప్రయోజనం పొందుతారు. లేదు వ్యతిరేకించడం వల్ల అపారమైనటువంటి నష్టం వస్తుంది. వాళ్ళ వల్ల వచ్చేటువంటి కొన్ని శిక్షలకు కూడా గురి అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. అలాగే ఆర్థికంగా కూడా ఈ మే నెలలో కొంత వృశ్చిక రాశి వారికి కొంచెం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి, నష్టం వచ్చేటువంటి పరిస్థితి, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు, కుటుంబ అవసరాల కోసం కొంత ధనాన్ని అప్పు చేసేటువంటి పరిస్థితి కూడా ఈ మే నెలలో వీరికి కనబడుతోంది. అలాగే మీకు రావలసినటువంటి ధనం ఏదైతే ఉందో అది బాకీ తీర్చేస్తాను రండి అంటే కూడా మీరు వెళ్ళలేనటువంటి పరిస్థితి. మీ యొక్క నిస్సహాయత, మీ బద్ధకం వల్ల ఆ సమయానికి మీరు వెళ్ళి అవి తెచ్చుకోలేకపోతారు. తద్వారా అది మళ్ళీ కొన్ని నెలలు వాయిదా పడేటువంటి పరిస్థితి కనపడుతోంది. కాబట్టి అటువంటి నష్టాన్ని మీరు చవిచూచేటువంటి పరిస్థితి కనపడుతోంది. కాబట్టి సాధ్యమైనంత వరకు బద్ధకాన్ని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే విద్యార్థులు పట్టుదలతో చదవడం వల్ల ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళుతారు. అందున ప్రత్యేకించి మ్యాథమెటిక్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి అనుకూలమైనటువంటి ప్రయోజనం, ఏమాత్రం కొద్దిపాటి కృషి చేసినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి అలాగే మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందడం కోసం అమ్మవారి యొక్క దర్శనం చేయడం, పార్వతీ అమ్మవారి యొక్క దర్శనం చేయడం, పార్వతీ అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ చేయడం, ఆ కుంకుమ ప్రతినిత్యము కూడా ధరించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని, అనుకూలమైనటువంటి స్థితిని పొందొచ్చు.